నమస్తే, welcome to N T V Business. ఎనభై మూడవ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ హైదరాబాద్లోని నాంపల్లి గ్రౌండ్స్లో ప్రారంభమైంది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు నలభై ఆరు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ తెరవబడుతుంది. అయితే ఈ ఎగ్జిబిషన్కు నగరం నలుమూలల నుంచి సందర్శకులు పాల్గొంటారు. ఇదిలా ఉండగా ఎప్పటిలాగే సందర్శకుల తాకిడిని దృష్టిలో ఉంచుకొని Hyderabad Metro యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. సందర్శకుల కోసం మెట్రో రైళ్ల వేళలను అర్ధరాత్రి వరకు పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో మియాపూర్, ఎల్బీ నగర్, నాగోల్, రాయదుర్గం మార్గాల్లో మెట్రో రైల్ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల ప్రారంభమై అర్ధరాత్రి ఒంటి గంట వరకు గమ్యస్థానానికి చేరుకుంటుంది. మెట్రో స్టేషన్లో నుమాయిష్ సందర్శకుల కోసం ప్రత్యేక టికెట్ కౌంటర్ ఏర్పాటు చేయనున్నారు. కాగా నుమాయిష్ ఎగ్జిబిషన్ కోసం టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులను కూడా నడపనుంది. దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఈ ప్రదర్శనను సందర్శిస్తారని నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. నుమాయిష్ ఎగ్జిబిషన్ ప్రవేశ టికెట్ ధర నలభై రూపాయలుగా నిర్ణయించారు. నుమాయిష్ ఎగ్జిబిషన్ టైమింగ్స్ వారాంతపు రోజుల్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదిన్నర గంటల వరకు, వారాంతంలో సెలవు దినాల్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సందర్శించే అవకాశం కల్పించారు. అయితే ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు వాహనాలతో లోపలికి వెళ్ళి దర్శించుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. అయితే ఇందుకోసం ప్రత్యేకంగా ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో దేశం నలుమూలల నుంచి వ్యాపారులు వచ్చి స్టాళ్లను ఏర్పాటు చేశారు. దాదాపు రెండు వేల నాలుగు వందల స్టాళ్లను ఏర్పాటు చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. చేనేత వస్త్రాల నుండి వంట సామాగ్రి వరకు అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇందులో ఫుడ్ కోర్ట్లు కూడా నిర్వహిస్తున్నారు.